హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ మన యొక్క ఛానల్లో డిస్కస్ చేయడం జరిగింది. దీనికి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటని చెప్పేసి క్లియర్ గా వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. మీ ఫోన్లోని అప్లికేషన్ తీసుకోవచ్చు. కొన్ని ప్లేసెస్ దగ్గర మీకైతే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఒకటి మనకి లైవ్ ఫోటో అయితే దిగాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేసే దగ్గర మీకు ఆ ఫైల్ నేమ్ అనేది అక్కడ ఏదైతే మెన్షన్ చేస్తారో అది ఇవ్వాలన్నట్టు జేపీజీ ఫార్మేట్ లో అప్లోడ్ చేయాలి. సో నిదానంగా స్టెప్ బై స్టెప్ చెప్తాను. మాక్సిమం నేను సజెస్ట్ చేసే మీ దగ్గర ఉన్న నెట్ సెంటర్ దగ్గరికి వెళ్తే వారు నీట్గా అప్లికేషన్ చేస్తారు. అక్కడ పక్కనే కూర్చొని ప్రతిదీ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకోండి, చేస్తూ మనం అప్లికేషన్ చేసుకుంటే బెటర్ గా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఎనీవే నేను లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా ఉంటుంది. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వెళ్ళండి. ఇలా వెళ్ళాక కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడైతే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే ఇవ్వడం జరిగింది యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ వెబ్సైట్లో. First two thousand twenty six two two thousand twenty six రెండు బ్యాచెస్ కూడా ఒకటే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ పోస్టులు ఉన్నాయి. టెన్త్, ఇంటర్మీడియట్, అదేవిధంగా డిప్లొమా చేసిన వారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఒకసారి నోటిఫికేషన్ గురించి చెప్దామని అయితే ఒకసారి అయితే చెప్తున్నాను బేసిక్ డీటెయిల్స్. ఇక్కడ లెవెన్త్ జూన్కి స్టార్ట్ అవుతుంది, ట్వంటీ ఫిఫ్త్ జూన్ అయితే లాస్ట్ డేట్ అన్నట్టు. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి పెద్దగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయను అన్నట్టు. డైరెక్ట్ చివరికి వెళ్దాం, అప్లికేషన్ నుంచి ఎలా చేసుకోవాలి లింక్ దగ్గరికి. సో డైరెక్ట్ ఇక్కడైతే క్లిక్ చేసేయండి. క్లిక్ here apply now అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మెయిల్ ఐడి కింద పాస్వర్డ్ అని ఉంది కదా. సో మీరు ఏది నెంబర్తో అయితే రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో ఆ mobile number and register mail I D ఉంటుంది కదా, అక్కడ మనం క్లిక్ చేయాలన్నట్టు. ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు లాస్ట్ టైం అప్లై చేసినా కానీ ఇప్పుడు మళ్ళాగా కొత్తగా మనము ఇక్కడ mail I D and mobile number అయితే మళ్ళీ మనం ఇచ్చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో పాస్వర్డ్ అనేది మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. అది ఇచ్చేసిన తర్వాత మనకి పాస్వర్డ్ చేంజ్
అయిపోయింది. పాస్వర్డ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నా ఓన్గా క్రియేట్ చేసుకుని పాస్వర్డ్ తర్వాత ఎప్పుడైనా లాగిన్ చేసుకోవచ్చు. డెస్క్టాప్ మోడ్లో పెట్టేసుకుంటున్నాను నేను. సో చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయాలి మీ డీటెయిల్స్. చాలా మంచి అవకాశం ఇది. ఫ్యూచర్లో కూడా ఇది పోస్టులు పెంచుతారు నాన్న, ఓకేనా? ఎవ్రీ టైం పెంచాలి కానీ ఈసారి పెంచే అవకాశం ఉంది అని అన్నారు. ఈవెన్ అది మంచిది. సో ఇక్కడ చూడండి ఇన్ఫర్మేషన్ మనం ఏమేమి ఎంటర్ చేయాలో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఉన్నాయి, తర్వాతకి అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ అడుగుతున్నది. సో మనం వన్ బై వన్ వెళ్దాం. కొన్ని రీడ్ అనే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి చదవండి ఒకసారి మీరు. సో ఏమేమి అడుగుతున్నారంటే ఇక్కడ చూడండి, ఓన్లీ వన్ పోస్ట్ అడుగుతున్నారు. కోస్ట్ గార్డ్ డీబీ కానీ జీడీ కానీ యాంత్రిక్ కానీ ఏదైనా ఒకటి మాత్రమే చేసుకోవచ్చు అని అంటున్నారు. అండ్ ఫోటో దిగేటప్పుడు మన ఫోటో కూడా స్లేట్ పైన దిగాలి. ఆ స్లేట్ పైన దిగేటప్పుడు మనకి ఏంటంటే ఆ పైన మీ నేమ్ రాయాలి, కింద వచ్చేసి మీరు ఏ రోజు ఫోటో దిగారో అది రాయాలన్నమాట స్లేట్ పైన. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఒకసారి చదివి ఓకే చేశాక ఈ విధంగా వస్తుంది మీకు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కూడా ఒకసారి చూసుకోండి. నేను ఈ అప్లికేషన్లో ఫోటో వేరే పెట్టాను, జస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ కదా చెప్పడానికి, కానీ మీరు అది కూడా చేయకూడదు. ఓకే, సో ఇక్కడ వచ్చేసి మన డిఫాల్ట్ ఇందాక ఇచ్చిన నేము తర్వాత ఇవి కామన్గా ఉంటాయి. కొత్తగా మనం ఏమి ఇవ్వాలి అనేది ఇక్కడ చూసుకోండి మరి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న చూడండి మెటీరియల్ స్టేటస్ అన్మ్యారీడ్ అని పెట్టేస్తాను. మ్యారీడ్ అని పెడితే వేరే ఆప్షన్ రాలే, అన్మ్యారీడ్ పెట్టేసుకున్నాను. ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీకు ఆధార్ నెంబర్ వన్స్ మీరు ఒకసారి అప్లికేషన్ తీసుకున్న తర్వాత మిస్టేక్ అయితే మళ్ళీ చేసుకోవడం రాదు. ఎందుకంటే ఈ ఆధార్ నెంబర్, ఈ మెయిల్ ఐడి, నేమ్ ఇవన్నీ ఒకసారి ఇచ్చేసారు కదా, కాబట్టి చేసేటప్పుడే జాగ్రత్తగా ఇవ్వండి. ఇది టిక్ చేశాను. చేశాక ఐడి కార్డు అడుగుతాను. ఐడి కార్డులో వచ్చేసి మనకేంటి, మీరు డ్రైవింగ్ లైసెన్స్ అయినా కావచ్చు, రేషన్ కార్డు, తర్వాత టెన్త్ మేము, ఆధార్ కార్డు ఇలా ఉంటాయి అన్నమాట. మరి ఇక్కడ నెంబర్ ఎంటర్ చేయాలి. మనకి ఈజీగా అనిపించేది ఏంటి, పాస్పోర్ట్ అవన్నీ ఉండవు కదా మనకి, ఓటర్ ఐడి ఇవన్నీ కూడా ఎక్కువ శాతం ఉండవు కాబట్టి ఆధార్ కార్డు కామన్ కాబట్టి ఆధార్ కార్డు సెలెక్ట్ చేశాను. చేశాక ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది, ఇచ్చేసాను. అదే కన్ఫర్మ్ చేయడానికి పక్కన కూడా ఎంటర్ చేసుకోవాలి మనం. సో ఇక్కడ ఎటువంటి మిస్టేక్ ఉండదు చూడండి. అండ్ ఆధార్ కార్డులు కనుక మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు టెన్త్ మెమోలో ఉన్న విధంగానే ఉండాలి, మీ నేమ్ కానీ ఇవన్నీ కూడా. అలా లేకపోతే కరెక్షన్ చేసుకోండి. ఓకే, సో క్లియర్ ఎంటర్ చేసేసుకున్నాను. చేశాక పైకి స్క్రోల్ చేస్తున్నాను. ఇక చేశాక మోల్ అడుగుతుంది. ఓకేనా, identification. Okay, a mole on the right అని మీ టెన్త్ మెమోలో ఖచ్చితంగా అయితే ఒకటైతే ఉంటుంది. సో ఒకటి లేనిది ఏదైనా ఉంటే మీకు ఆల్రెడీ మీ బాడీలో ఎక్కడైతే ఉందో పొట్టుమచ్చ అనేది తెలుసు. నా టెన్త్ మెమోలో మాత్రం a mole on the right అని ఉంది, అది పెట్టేశాను అనుకుంటే. సో లెఫ్ట్ ఇది ఇంకా లేనిది ఏంటనేది నాకు నేను ఓన్గా పెట్టేసుకోవాలి. ఓకే, మీకు తెలుసే కదా ఏ మోల్ ఎక్కడ ఉందో ఇంకా ఏంటి అనేది మీకు తెలుసు. A mole on the neck, a mole on the teeth, sorry ఈ హ్యాండ్ ఇలా ఉంటాయి కదా. సో ఇలా పెట్టేసుకోండి. ఓకే, సో అది పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి పైకి జరుపుతుంటే ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ ఏంటంటే మనం ఏ కేటగిరీ అడుగుతుంది, ఈ కేటగిరీని బట్టి మీకు అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. నేను అప్లికేషన్ ప్రాసెస్ చెప్తున్నాను కాబట్టి నాకేం ఫీజు పడొద్దు అనుకుంటున్నాను కాబట్టి ఎస్సీ కానీ ఎస్టీ కానీ సెలెక్ట్ చేసుకుంటాను. అప్పుడు ఏమంటుంది, మీరు ఎస్సీ అయితే ఎస్సీ అయితే మీరైతే ఆ డాక్యుమెంట్ అయితే మీరైతే తెచ్చుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. ఓకే, ఏదైతే మనం అప్లికేషన్ చేసేటప్పుడు స్పెసిఫిక్ డాక్యుమెంట్ ఇష్యూ చేస్తారు కదా క్యాస్ట్, అది మనం అది ఇక్కడ మెన్షన్ చేయాలి. మన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏంటిది, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పరంగానా టెన్త్ మెమో పరంగా అంటే టెన్త్ మెమో పరంగా పెట్టేశాను. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేశాను. సో చేశాక ఇక్కడ ఏంటంటే proof of date of birth అడుగుతుంది. అది పెట్టేసిన తర్వాత ఇక్కడ రిలాక్సేషన్ ఉందంటే ఉందని పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చూసుకోండి ఎన్ ఎంప్లాయ్ ఎంప్లాయిడ్ అని అడుగుతుంది, పెట్టేశాను. చేసిన తర్వాత మనకి ఆధార్ కార్డు అడిగింది, టెన్త్ మెమో అడిగింది అనమాట. రెండు అప్లోడ్ చేశాను. చేసి సబ్మిట్ చేయగానే సో మనకైతే నాకు ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, సో ఓకే నా వచ్చింది, డాక్యుమెంట్ నుండి సేవ్ చేసుకున్నాను, వచ్చింది, క్లియర్ అయిపోయింది. సో ఇప్పుడు నేను జీడీ అప్లై చేసుకోవాలా, డీబీ అప్లై చేసుకోవాలా, యాంత్రిక అప్లై చేసుకోవాలా, ఏదైనా ఒకటి అప్లికేషన్ చేసుకోమని వాళ్ళు స్టార్టింగ్లో చెప్పారు. ఇన్ కేసు మీరు ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి మనకి. For example first D B click చేసాం అనుకున్నాం. Okay, for example D B click చేద్దాం. ఇప్పుడు చూడండి, డీబీ క్లిక్ చేసా, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉందా లేదా అడుగుతుంది అక్కడ. ఇక్కడ జీడీ క్లిక్ చేస్తే అడుగుతుంది, దీని క్వాలిఫికేషన్ చెక్ చేసుకున్నాను. యాంత్రిక్ క్లిక్ చేస్తే అడుగుతుంది. ఇలా మీరు ఏది కావాలో అది క్లిక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను జీడీ క్లిక్ చేశాను. చేశాక పైకి స్క్రోల్ చేస్తున్నాను. చేశాక ఇక్కడ సబ్మిట్ చేశాను. చేశాక ఓకే చేశాను. చేశాక నాకు టెన్త్ మెమో డీటెయిల్స్ అడుగుతుంది, ఇంటర్మీడియట్ మెమో డీటెయిల్స్ అడుగుతుంది. ఇంటర్మీడియట్ డీటెయిల్స్ పెట్టాలన్నమాట. సో ఇక్కడ టెన్త్ పాస్ అయినా పెట్టాను. ఏ బోర్డు నుంచి పాస్ అయ్యామని అంటే senior secondary board of Telangana అని పెట్టేసుకున్నాను. మీరు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ పాస్ అయితే ఆంధ్రప్రదేశ్ అని పెట్టండి. ఓకేనా. మీరు ఇప్పుడు ఏ స్టేట్ అనేది ముఖ్యం కాదు, మీరు టెన్త్ చదివేటప్పుడు ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారనేది ముఖ్యం. ఓకేనా.
టెన్త్ మేము సంబంధించినటువంటి సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో పైన ఉంటుంది, టీఎస్బీబీ అని, A P T A P two three four five అని ఇలా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు ఏ ఇయర్లో అంటే మార్క్స్లోనా లేకపోతే తర్వాత ఏదైతే గ్రేడ్లోనా పర్సంటేజ్లోనా ఎలా ఉంది మీ మార్క్స్ అంటుంది. నేను సీజీపీ పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అని అడుగుతుంది. సో ఓకే, నేను ఏ ఇయర్లో పాస్ అయితే ఆ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి నాన్న, చాలా జాగ్రత్తగా ఎంటర్ చేసుకోవాలి ఇక్కడ మీరు మార్క్స్ కానీ ఏదైనా కానీ. సో నెక్స్ట్ వచ్చేసి మీకు అడిషనల్ సర్టిఫికేట్ ఉందంటే లేదు అని పెట్టేస్తున్నాను, నో అని పెట్టేస్తున్నాను. ఓకేనా, క్లియర్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, టెన్త్ సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయో పెట్టుకోవాలి మీరు ఇక్కడ. మీరు ఇక్కడ ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటే అక్కడ కింద అన్ని వస్తాయి అనమాట. అంటే మనమే టైప్ చేసుకోవాలి అవి. యాడ్ సబ్జెక్ట్స్ అని ఉంటుంది, యాడ్ సబ్జెక్ట్స్ దగ్గర మనమే one by one one by one చేసుకోవాలి. ఇప్పుడు మీకు దీనికంటే ముందు ఒకసారి విజిబుల్ అయింది చూడండి, ఒకసారి సిక్స్ రోస్ అని. అది దీనికంటే ఇది ఎంటర్ చేసిన తర్వాత ముందే మీకు ఇచ్చాను అనమాట, చూసుకోవడానికి ఒక ఐడియా ఉండడానికి. ఇవి మనం ఎంటర్ చేస్తున్నాం అవి. ఓకే, సో ఇంగ్లీష్ అని పెట్టేస్తున్నాను. టోటల్ ఎన్ని పాయింట్ సిజిపిలో nine point zero out of ten. Add subject చేయాలి మళ్ళీ చేసి ఇంగ్లీష్ అయిపోయాక నెక్స్ట్ ఏంటిది? ఓకే, ఇంగ్లీష్ అయిపోయిన తర్వాత హిందీ. అంటే ఆర్డర్ వైజ్గా పెట్టాలని ఏమీ లేదు, బట్ నేను అలా పెట్టేస్తున్నాను అనమాట. హిందీలో ఎన్ని వచ్చాయి అనుకునేది పెట్టేశాను, seven point zero out of ten అని పెట్టేసి. తర్వాతకి మ్యాథమెటిక్స్ పెట్టేస్తున్నాను. మ్యాథమెటిక్స్ ఎన్ని వచ్చాయి ఒక నైన్ పాయింట్స్ పెట్టేస్తాను అనుకున్నాం. సో ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి అయితే మనమైతే ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇలా అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేశాను. చేశాక నాకు వెంటనే ఈ డీటెయిల్స్ పక్కన పైన ట్వెల్త్ అని కూడా ఉంటుంది, ట్వెల్త్ కూడా అడుగుతుంది. ఇక్కడ చూసుకోండి మళ్ళీ ఒకసారి ఇవి డీటెయిల్స్ పెట్టేసి ట్వెల్త్కి వెళ్ళాను. సేవ్ చేసిన తర్వాత ట్వెల్త్కి వెళ్ళిన తర్వాత ట్వెల్త్ మార్క్ షీట్లో మళ్ళీ సేమ్ డీటెయిల్స్ అడుగుతుంది. ఓకేనా, నువ్వు ట్వెల్త్ పాస్ అయ్యావంటే ఎస్ అని పెట్టాను. ఏ బోర్డు అంటే ఆ బోర్డు సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఓకేనా, తెలంగాణ బోర్డు అని పెట్టాను. ట్వెల్త్ వచ్చేసి మనకి ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది. చెప్పాను కదా, సర్టిఫికేట్ నెంబర్ వేరు, రూల్ నెంబర్ వేరు. సర్టిఫికేట్ నెంబర్ అంటే మనకి లెఫ్ట్ సైడ్లో పైన టాప్లో ఉంటుంది చూడండి, లెఫ్ట్ సైడ్లో పైన టీఎస్బీబీ సంథింగ్ అని చెప్పాం కదా, అలానే ఉంటుంది. సో చేసుకున్న తర్వాత ఏ ఇయర్లో పాస్ ఏం పెట్టేస్తాం. అడిషనల్ సర్టిఫికేట్ ఉందంటే నో అని పెట్టేస్తాం. అడిషనల్ సర్టిఫికేట్ ఏంది, కొంతమందికి కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనుకుంటే అది పెట్టుకోవాలి. మొత్తం ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయని చెప్తున్నారు, ఫైవ్ సబ్జెక్ట్స్ అని పెట్టాను. ఇక్కడ మనం ఫైవ్ వరకు యాడ్ చేసుకోవచ్చు, మీకు మిస్టేక్ అయితే. కామన్గా వీళ్ళైతే ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఇస్తారు, ఇది డిఫాల్ట్ వస్తుంది. ఎందుకంటే మస్ట్ అండ్ should గా మీరు ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కాబట్టి. Okay, understand. ఇక్కడ first year plus second year with practical తో మార్క్స్ యాడ్ చేయాలి. విత్ ప్రాక్టికల్తో అంటే వన్ ఫిఫ్టీకి నాకు ఎన్ని వచ్చాయి, వన్ ట్వంటీ వచ్చాయి అనుకుంటే one twenty out of one fifty. Maths two fifty six out of three hundred. ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్స్ నేనే యాడ్ చేసుకోవాలి, ఇంగ్లీషు అండ్ సాంస్క్రిట్ అండ్ అదేవిధంగా కెమిస్ట్రీ. ఇలా యాడ్ చేసుకుంటూ మార్క్స్ ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా. So first year plus second year with ప్రాక్టికల్తో enter చేసుకోవాలన్నమాట. Okay, clear.
సో అన్ని కూడా ఎంటర్ చేశాను. ఎంటర్ చేశాక ఇక్కడ సేవ్ అని చేస్తున్నాను అనమాట. సేవ్ చేశాక సేవ్ అయిపోయాయి ఆటోమేటిక్. సేవ్ అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాకు పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది, పర్సనల్ అడ్రస్ అడుగుతుంది. ఇక్కడ హౌస్ నెంబర్ ఇచ్చేసేయండి, వన్ డాష్ వన్ ఇచ్చేసేయండి. ల్యాండ్ మార్క్ దగ్గర మీ యొక్క విలేజ్ ఇచ్చేసేయండి, విలేజ్ అయితే విలేజ్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇక్కడ తర్వాత వచ్చేసి కొన్ని ఆప్షనల్గా ఫోన్ నెంబర్ అవన్నీ అడుగుతుంది, అవి ఆప్షనల్ అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి మీ స్టేట్ అడుగుతుంది, స్టేట్ ఇచ్చేసేయండి. మీరు ఏపీనా తెలంగాణ ఏదైతే అది ఇచ్చేసింది. కొంతమంది కర్ణాటక బార్డర్ వాళ్ళు కూడా ఉన్నారు, ఒరిస్సా సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. సో డిస్టిక్ పెట్టేసేయండి, మీ డిస్టిక్ ఏదో అది పెట్టండి. ఇక్కడ వచ్చేసి సబ్ డిస్టిక్ దగ్గర మీరైతే మీరు ఏదైతే మండల్ ఉంటుంది కదా అది పెట్టేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిన్ కోడ్ అడుగుతుంది, మీ యొక్క పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. తర్వాతకి పోస్ట్ ఆఫీస్ అడుగుతుంది, ఈ పోస్ట్ ఆఫీస్ మీద ఏదైతే పోస్ట్ ఆఫీస్ ఉంటుందో అది ఎంటర్ చేయండి. ఇక్కడ రెడ్ మార్క్ లో ఉన్న మ్యాండేటరీ, ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సింది, ఆట వేరే ఆప్షన్ అయితే లేదు. క్లియర్ కదా? సరే, సో ఇవి కూడా ఎంటర్ చేశాను. చేశాక డీటెయిల్స్ పైన కింద ఇప్పుడు ఉన్నది కానీ ఇంత పర్మనెంట్ అడ్రస్ రెండు సేమ్ కాబట్టి అవే వస్తాయి. చేశాక డొమికల్ స్టేట్ అంటే స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, మీది ఏదైతే స్టేటో అది పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత సేవ్ పైన క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా సేవ్ అయిపోయింది. సేవ్ అయిపోయిన తర్వాతకి నెక్స్ట్కి వచ్చేసాను. ఇక్కడ మీరేంటంటే చూడండి పర్సనల్ డీటెయిల్స్ అని అంటున్నారు. అడిషనల్ పర్సనల్ డీటెయిల్స్ అంటే సో అవన్నీ నో పెట్టేశాను. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీరు ఇందులో పార్టిసిపేట్ చేశారా, పెండింగ్ ఇంతకుముందుకు ఏదైనా క్రిమినల్ కేసెస్ కానీ ఇంకా లేదంటే ఏదైనా కోర్టు కేసెస్ కానీ ఇటువంటి ఏమైనా ఉన్నాయా మీ పైన ఏమన్నా అటువంటి అని అడుగుతున్నారు. లేదు లేదు అటువంటి ఏం లేదని నో నో అని పెట్టేశాను. మీరు బై మిస్టేక్లో ఉందని పెట్టారనుకోండి, మీరు లేకపోయినా మీ మీద మీరు తెచ్చుకున్నట్టే. ఇక వెళ్తే ఇక్కడ మనం ఫోటో అండ్ సిగ్నేచర్ ఇవి మనం అప్లోడ్ చేసే ముందు ఇక్కడ ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఫోటో అనేది మీరు ఫోటో పైన ఫోటో పైన మీ నేమ్ రాయాలి, కింద వచ్చేసి DO pen పెట్టి DO pen పెట్టాలి. ఇక్కడ వాటి యొక్క రీనేమ్ నేమ్ అనేది ఇలా ఉండకపోతే ఫోటోకి నేము ఉంటాయి కదా, క్యాప్చర్ ఏదైతే మనకి సిగ్నేచర్కి సిగ్నేచర్ అని, తమ్ము ఏదైతే తమ్ముకి తమ్ము ఇంప్రెషన్ అని ఇలా నేమ్ లేకపోతే అవి అప్లోడ్ కాదు. ఫైల్ నేమ్ అనేది అలా ఉండాలి. ఓకేనా? సో ఫైల్ నేమ్ అనేది అలా ఉంటేనే అది జేపీజీ ఫార్మాట్ ఉండి ఫిఫ్టీ నుండి వన్ ఫిఫ్టీ మధ్యలో ఉంటేనే అవుతుంది. ఆ తర్వాత మీరు అప్లోడ్ చేసుకున్నప్పుడు ఒకవేళ రొటేట్ ఉందా స్ట్రైట్ ఉందా ఏది ఉందని ఒకసారి చెక్ చేసుకుని అది క్రాస్ అలా ఉంటే మీరు ఇక్కడ ఏదైతే మనం సెట్ చేసుకునే ఛాన్స్ కూడా ఇచ్చారు వీళ్ళు. కాబట్టి మనకు అన్ని ఆప్షన్లు ఫ్రీగానే ఉంది, మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ప్రివ్యూ కూడా చూసుకొని అప్లోడ్ చేసుకోవాలి ఫైనల్గా. సో మూడు అయితే అప్లోడ్ చేశాను. చేశాక మనకి సెంటర్స్ చూజ్ చేసుకుంటుంది, అప్లికేషన్ సెంటర్స్ ఉంటాయి కదా అవి చూజ్ చేసుకోవాలి. ఏ స్టేట్ అంటే ఇప్పుడు నేను తెలంగాణ అని పెట్టాను. తెలంగాణలో రెండే సెంటర్స్ ఉన్నాయి, హైదరాబాదు ఆ తర్వాత వరంగల్ ఉంది. మళ్ళీ ఇంకోసారి తెలంగాణ సెలెక్ట్ చేసుకుని మళ్ళీ హైదరాబాద్ పెట్టుకోలేను నేను, ఏదైనా వరంగల్ డిఫాల్ట్గా. సో అలానే మీరు అన్ని సెంటర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత జోన్ వైజ్గా ఉంటుంది అనమాట. ఫేజ్ టూ వచ్చేసి జోన్ వైజ్గా ఉంటుంది.
ఓకే, ఆ జోన్ వైజ్ కూడా మనం ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవాలి. డిఫాల్ట్గా వాళ్ళు రెండు జోన్లు, ఈస్ట్ జోన్ తర్వాతకి తర్వాతకి వేరే జోన్ కూడా మనకి డిఫాల్ట్ ఇస్తారు. ఎందుకంటే మనకి దగ్గరలో ఉన్నది వాళ్ళే చూసిస్తారు, తెలంగాణ పెట్టుకున్న కాబట్టి. ఓకేనా, చెన్నై తర్వాతకి తర్వాత విశాఖపట్నం పెట్టేసుకున్నాను. రిమైనింగ్ అన్ని కూడా డిఫాల్ట్గా మీరు పెట్టుకోవాలి ఖచ్చితంగా. నేను ఇక్కడ స్కిప్ చేసే కానీ. సో ఇలా చేశాక మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఇలా డీటెయిల్స్, ఫోటో, సైన్ ఇవన్నీ నేను ఏదో క్యాజువల్గా పెట్టేసాను మీకు అప్లికేషన్ ప్రాసెస్ చెప్పడానికి మాత్రమే. మీరు ఇలా ఇక్కడ ఉన్నది మాత్రం పెట్టొద్దు. ఇక్కడ వచ్చేసి మీరు సెంటర్ ఏదైతే సిటీ అడుగుతుంది, ఇప్పుడు నేను అప్లికేషన్ చేసేది ఎక్కడి నుంచో ఆ సిటీ పెట్టేసిన ఏం కాదు, నల్గొండ నుంచి చేసిన వాడు నల్గొండ అని పెట్టేసుకున్నాను. ఓకేనా, క్లియర్. సో ఇక్కడ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి, ఇవన్నీ టిక్ చేయండి. అండ్ ఇక్కడ ప్రివ్యూ కూడా ఉంటుంది, ఆ ప్రివ్యూ ఆప్షన్ క్లిక్ చేయాలి మనం. చేస్తేనే మనకి రిమైనింగ్ ఆప్షన్స్ అనేది ఎనబుల్ అవుతుంది. అంటే ప్రివ్యూలో మనము మన అప్లికేషన్ చేసినవన్నీ కూడా అవన్నీ చూసుకోవాలి. ప్రింట్ ప్రివ్యూ అని ఉంది కదా, అది చూసుకోవాలన్నమాట. అది చూసుకున్న తర్వాత ఈ ఆప్షన్స్ అన్ని టిక్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఒకసారి మీరు. సో ఇక్కడ ప్రింట్ ప్రివ్యూ అనేది సెలెక్ట్ చేసుకోవాలి మీరు. చూద్దాం ఇప్పుడు అది కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఓకే, దానికంటే ముందు ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రింట్ ప్రివ్యూ క్లిక్ చేసా. ఓకే, చేశాక మళ్ళా ఈ ప్రివ్యూని మనం సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఈ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ టిక్ చేస్తున్నాను నేను. అంటే మళ్ళీ ఇక్కడ అడుగుతుంది మనకి, మీకు ఆ ఎడిట్ ఆప్షన్ కావాలా వద్దా, లేకపోతే ఇంకా ఏమడుగుతుంది, ప్రివ్యూ చూసారా లేదా, ఇవన్నీ అడుగుతుంది అనమాట. ఓకే, ఆ అప్లికేషన్ చేశాక మీరు ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ కావాలా వద్దా అని ఇలాంటి కొన్ని ఉన్నాయి చూడండి. ఓకేనా, సో ఇవన్నీ కూడా మీరు ఎస్ఎస్ అని పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు అక్కడ. ఓకేనా, సో అప్డేట్ అప్లికేషన్ ఫైనల్లీ submit చేద్దాం అనుకుంటున్నారా, సో ఇవన్నీ అడుగుతుంది అనమాట. ఎస్ఎస్ అని పెట్టేసి నేను అయితే సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్ చేశాక అప్లికేషన్ చేశాక ఇంకో చూడండి ఇవన్నీ కనిపిస్తాయి కదా, నేను కదా అక్కడ ఆప్షన్ పెట్టుకున్నాను. మళ్ళా ఇవన్నీ అడుగుతుంది, నేను పెట్టేసుకుని తర్వాత కన్ఫర్మ్ డీటెయిల్స్ అని పెట్టేసుకుంటున్నాను. కన్ఫర్మ్ డీటెయిల్స్ పెట్టేగానే నాకు వెంటనే ఫైనల్ సబ్మిట్ ఆప్షన్ వస్తుంది. ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేస్తాను. చేయగానే వ్యూ అప్లికేషన్ ఫామ్ అయిపోతుంది. అప్లికేషన్ అయిపోయింది, నాకు అప్లికేషన్ ఫీజు లేదు. If in case మీరు జనరల్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ వాళ్ళకైతే ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ పే చేయాలి. క్లియర్? రైట్. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకేంటంటే ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ వచ్చిందంటే మన అప్లికేషన్ అయిందా లేదని కన్ఫర్మ్ తెలియదు చాలా మందికి. అప్లికేషన్ అయిపోయిందని అనుకుంటారు, తీరా అడ్మిట్ కార్డు వచ్చాక లాగిన్ అవుతుంది కానీ సో చూపించట్లేదు అంటారు. ఈవెన్ లాగిన్ కూడా కాదు, కొద్ది మందికి రిజిస్టర్ అవ్వనట్టుగా వస్తుంది. అందుకే మనం ఏం చేయాలి అంటే ఇక్కడనే మనకి ఒకసారి లాగిన్ అవ్వాలి. లాగౌట్ చేసి లాగిన్ అవ్వండి మీరు. ఓకే, లాగౌట్ చేసి లాగిన్ అయ్యాక ఏమవుతుంది అంటే మళ్ళీ మనం అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్ ఉంటుంది మనకు.
ఓకే, అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్కి వెళ్ళి మనకు అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా లేదా అని చూసుకోవాలి. మీరు అప్లికేషన్ ఫీ పైన కూడా క్లిక్ చేయాలి. మీరు ఒకవేళ పేమెంట్ చేసినట్లయితే ఆ ఫీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ అప్లికేషన్ ఫీజు అనేది సక్సెస్ అయిందా లేదా కూడా చూపిస్తుంది. ఇక్కడ నేను అప్లికేషన్ స్టేటస్ పైన క్లిక్ చేయగానే అప్లికేషన్ అయిపోయింది, సబ్మిట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని నేను ఆప్షన్ చూపిస్తుంది. ఇప్పుడు నాకు పేమెంట్ లేదు కదా, ఎస్టీ ఆప్షన్ పెట్టాను కాబట్టి పేమెంట్ అనేది క్లిక్ అవ్వట్లేదు, ప్రివ్యూ కూడా అవ్వదు, ఎందుకంటే సబ్మిట్ చేశాను, ఇంకా ఇప్పుడు ఏం ప్రివ్యూ అవ్వదు. కానీ పేమెంట్ చేసిన వాళ్ళకి పేమెంట్ మేక్ పేమెంట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి చూసుకోవచ్చు. పేమెంట్ కూడా లాస్ట్ వరకు చేసుకోవచ్చు ఇప్పుడు స్టార్టింగ్ అప్లికేషన్ చేసి. కానీ ఒకవేళ పేమెంట్ కట్ అయ్యి కూడా వెంటనే అయిపోకపోతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయండి. ఇది application process step by step చూసి.